ఇక డోన్లో జరిగిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవంలో MLA kotla jayasuryaprakash reddy పాల్గొన్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి విగ్రహం నుంచి షాదీఖానా వరకు ర్యాలీ నిర్వహించారు. డోన్ నియోజకవర్గంలో పదమూడు వందల అరవై మూడు మందికి ఆటో డ్రైవర్ సేవలో పథకం ద్వారా లబ్ధి జరిగిందని MLA కోట్ల జయప్రకాష్ రెడ్డి అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేర్చుతుందని ఎమ్మెల్యే అన్నారు. త్వరలో ఇల్లు లేని అర్హ త్వరలో ఇల్లు లేని అర్హులైన వారికి నివాస స్థలాలు కేటాయిస్తామన్నారు.
డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు శుభదినం. ఆల్రెడీ ఒక అకౌంట్ పది పదివేలు పడ్డాయి. అంటే మేము ఏ మాట ఇది ప్రామిస్ చేసాము అంటే ఎలక్షన్ మేనిఫెస్టో ఇది. అదంగా మా ముఖ్యమంత్రి గారు ఆర్డర్ ప్రేమతో అంతా అకౌంట్ పదివేలు పడ్డాయి. తప్పకుండా ఈ డబ్బులు మాత్రం మీరు వరుసగా వాడుకొని ఇన్సూరెన్స్ కానీ మీ పిల్లల భవిష్యత్తు కానీ ఇట్లా వాడుకుంటే ఫ్యూచర్లో తప్పకుండా మీ పిల్లలు పైకి వస్తారు, మీరు కూడా పైకి వస్తారు, మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. తప్పకుండా ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పామో అన్ని కార్యక్రమం చేస్తే ఇంకా చేయబోతాం కూడా. మీ అందరి సహకారం కావాలి మాకు, మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలి. డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు శుభదినం. ఆల్రెడీ ఒక అకౌంట్ పది పదివేలు పడ్డాయి. అంటే మేము ఏ మాట ఇది ప్రామిస్ చేసాము అంటే ఎలక్షన్ మేనిఫెస్టో ఇది. అదంగా మా ముఖ్యమంత్రి గారు ఆర్డర్ ప్రేమతో అంతా అకౌంట్ పదివేలు పడ్డాయి.